ఇది ఒకటి దీంతో పాటుగా మరొక ఏడు మాస్టర్స్ కూడా ఇప్పటికే ప్రపోజ్ చేయడం జరిగింది మన భారత నుండి ఓన్లీ ట్రైబల్స్కి సంబంధించి ఓన్లీ వీటన్నిటికంటే ఇంకో పాటుగా కేవలం పల్నాడులో ఏదైతే ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి రైతులకు వస్తున్న ఆరు వేల రూపాయలు కానీ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి మొన్న పద్నాలుగు వేల రూపాయలు మొత్తం ఇరవై వేల రూపాయలు ఏదైతే ఉందో అది ఇప్పటిదాకా దాదాపుగా పల్లాడులోనే దాదాపు మూడు వేల ఐదు వందల మంది గిరిజులకు ఆరో ఎకరాలు పట్టాలు అనుసంధానం కాక ఇది కూడా రాదని వాళ్ళందరికీ కూడా ఐదు రోజులు వాళ్ళు కూడా ఈ మొదటి వ్యక్తులను ఎప్పుడైతే పోతా ఉన్నామో రైతులందరితో పాటు వారికి కూడా ఆరోపట్లు అనుసంధానాలు చేయబోతున్నాం ఇక్కడ మూడు వేల రోజులు రాష్ట్రం మొత్తం మీద కలిపి లక్ష ఇరవై వేల మంది ఇచ్చే గిరిజనులకి ఆరో ఎకరాలు పట్టాలు కొత్తగా ఇచ్చి వారందరికీ కూడా ఇరవై వేల రూపాయలు మీడియా ఇచ్చారు ధన్యవాదాలు కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మీ అందరికీ తెలిసిందే ఎంత ప్రధాన ప్రధాన పాత్ర పోషిస్తూ ఉందో రైస్ట్రీ చేయడంలో కానీ డిస్ట్రిబ్యూట్ చేయడంలో కానీ అయితే మీరు అందరూ చూస్తూ ఉన్నారు రాష్ట్రంలో మీరు ఏదైతే రేషన్ షాపుల ద్వారా మనం మార్చడం జరిగింది మార్చిన తర్వాత కూడా ఎటువంటి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చోట్ల సహజంగానే సక్రమంగానే సుఫ్రంగా వెళ్తూ ఉంది ఈ దీంతో పాటుగా ముఖ్యమంత్రి గారి నుంచి ఆలోచిస్తూ ఉన్నారు ఇంకా కొద్ది కొత్త ఇటు రేషన్ అవుతా అవుతా ఉంది వాటిని కూడా ఎలా అరికట్టాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం వాటి గురించి కూడా సమగ్రంగా చర్చించిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక ముందుకు వస్తారు థ్యాంక్ యూ